Hi friends, welcome back to our channel. This is dollysindu. So మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో ఈరోజు అయితే నేను మీకు mumbai street shopping అనేది చూపిస్తాను అనమాట. సో మనకి ఇటు సైడ్ నుంచే వస్తాయి కాబట్టి అన్నీనా ఇక్కడ అన్నీ చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి అన్నమాట. ఇయర్ రింగ్స్ నుంచి ఇంకా డ్రెస్సెస్ వాటి వరకున అన్నీ కూడా చాలా తక్కువ ప్రైజే. ఇయర్ రింగ్స్ ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ అండి. సో చాలా చాలా బాగున్నాయి అన్నమాట. మన సైడ్ అయితే హైదరాబాద్ సైడ్ అయితే 150, 200కి అయితే ఇస్తున్నారు ఇయర్ రింగ్స్. అవన్నీ కూడా పార్టీ వేర్ ఇయర్ రింగ్సే. అండ్ ఇవి వచ్చేసి దారమందాలకి పెట్టుకునేవి అన్నమాట. చాలా బాగున్నాయండి. ఉలెన్తో అల్లారు. అలాంటివి మనం ఎక్కడో ఒక చోట చూస్తాం అన్నమాట. సో ఇక్కడైతే ఇవి కూడా అవి కూడా ఉన్నాయన్నమాట. అండ్ డ్రెస్సెస్ విషయానికి వస్తే కుర్తీస్ అయినా పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. ఇక్కడ సూరత్ చాలా దగ్గర అన్నమాట mumbai కి. సో అందరూ అటు నుంచి తెస్తారు ఇక్కడికి. సో ప్రైజెస్ కూడా జస్ట్ 600, 700 అట్లా ఉన్నాయన్నమాట పార్టీ వేర్ డ్రెస్సెస్. మన హైదరాబాద్లో చూసుకుంటే కోటి, అమీర్పేట లేదంటే చార్మినార్ అక్కడైతే ఎంత పడుతున్నాయి అంటే అలా ఒక పార్టీ వేర్ డ్రెస్సెస్ వచ్చేసి 1000 రూపీస్ అట్లా ఉన్నాయి. ఇక్కడైతే జస్ట్ 600. అండ్ చిన్నపిల్లలకి ఫ్రాక్స్ అవి కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. మోడల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అవి ఉన్నాయి ఫ్రాక్స్ అవినా. అండ్ ఇవి వచ్చేసి నా ఫేవరెట్ బెలూన్స్ మాట, గ్యాస్ బెలూన్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి ఇది వచ్చేసి నావి mumbai అంటారండి దీన్ని. ఇది వచ్చేసి thane street shopping మాట. ఇక్కడ కూడా చాలా తక్కువ ప్రైస్కి మొత్తం అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. అండ్ ఈ డ్రెస్సెస్ ఉన్నాయి కదండి, సో ఈ డ్రెస్సెస్ అయితే జస్ట్ 700. వాళ్ళ ప్రైస్ అడిగితే చెప్పారన్నమాట. నేనైతే చాలా షాక్ అయ్యాను. ప్రైస్ అయితే మన సైడ్ అయితే 1200, 1500కి అట్లా ఉంటాయన్నమాట. సో డబల్ రేట్స్కి అయితే ఉన్నాయి. ఇక్కడైతే చాలా తక్కువ ప్రైస్ అన్నమాట. చాలామంది కూడా చిన్న చిన్న షాప్స్ వాళ్ళు లేకపోతే స్ట్రీట్ షాపింగ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఇటు నుంచి వచ్చే తీసుకెళ్ళి డబ్బులు వేసుకొని అమ్ముతారు. అండ్ ఇది వచ్చేసి వింటర్ సీజన్ కాబట్టి సో స్వెటర్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇవన్నీ కూడా 1 గ్రామ్ జ్యువెలరీ అండి. అవి కూడా చాలా తక్కువ ప్రైస్కే ఉన్నాయి. అండ్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అండ్ జెంట్స్కి కూడా చెప్పులు అండ్ షూస్ అవి కూడా చాలా తక్కువ ప్రైస్కి ఉన్నాయి. చున్నీస్ కూడానండి. సో పార్టీ వేర్ చున్నీస్. అండ్ ఇవి వచ్చేసి గాగ్రాస్ అండి. సో చాలా బాగున్నాయి అన్నమాట పార్టీ వేర్ గాగ్రాస్.
జస్ట్ 1000 రూపీస్ మాత్రమే. వాటికి వచ్చేసి చున్నీ అండ్ టాప్ స్టిచ్డ్ది వచ్చింది. చాలా బాగున్నాయి అవి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇవి పిల్లోస్ అండి. పిల్లోస్ కూడా మంచిగా ఉన్నాయి. Pillows, bed sheets and even ఇది వింటర్ సీజన్ కాబట్టి కోట్స్, జాకెట్స్, స్వెటర్స్ అండ్ ఇవన్నీ లేడీస్కే. So kurtis, ghagras, party wear dresses. So ఈ గాగ్రాస్ అయితే జస్ట్ 1000 రూపీస్ మాత్రమే. చాలా చాలా బాగున్నాయి. అండ్ ఈవెన్ అందులో సైజెస్ అవన్నీ కూడా దొరుకుతున్నాయి అన్నమాట. అండ్ చున్నీస్ అండి. చున్నీస్ అయితే ఏ చున్నీ అయినా 100 రూపీసేనంట. పార్టీ వేర్ లైక్ ఏదన్నా డిజైనర్ చున్నీ కూడా 100 రూపీసే. కానీ మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. మన సైడ్ అయితే అన్నీ ఎప్పుడు ఎక్కడ ఏ స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళినా లైక్ సేమ్ మోడల్స్ ఉంటాయి. బట్ ఇక్కడ ముంబైలో మొత్తం అన్నీ డిజైనర్వి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి hand bags, school bags, like travel bags. Travel bags అయితే జస్ట్ 300 రూపీస్ అంట. 300, 350. సో మన హైదరాబాద్ స్ట్రీట్ షాపింగ్కి mumbai స్ట్రీట్ షాపింగ్కి డిఫరెన్స్ ఏంటంటే, సో అక్కడ మన హైదరాబాద్లో రెగ్యులర్ మోడల్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ ముంబైలో అయితే different different models. And prices విషయానికి వస్తే ప్రైజెస్ అయితే చాలా తక్కువ ప్రైస్ మాట. ఎందుకంటే ఇక్కడే మొత్తం అంతా మ్యానుఫ్యాక్చర్ అవుతుంది కాబట్టి. సో మీరు చూసుకోవచ్చు. సో శాండల్స్ అన్నీ కూడా 250, 300. మన సైడ్ అయితే ఇవి చాలా ఎక్కువ ప్రైస్ అయితే ఉంటాయన్నమాట. అండ్ 150కి 100కి కూడా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇవి చిన్నపిల్లలకండి. చిన్నపిల్లలకి డ్రెస్సెస్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. పిల్లలకి ఫ్రాక్స్ అయినా, ఇగో చున్నీస్ చెప్పాను కదా, జస్ట్ 100 రూపీస్ మాత్రమే. క్లాత్ కూడా చాలా బాగుంది. చున్నీస్తో ఇంకా స్కార్ఫ్స్ కూడా ఉన్నాయి. మన సైడ్ అలా designer chunnis, net chunni, net work party wear chunnis అయితే 150, 200 చెప్తారు కదా. అండ్ ఇవి వచ్చేసి లెదర్ బెల్ట్స్ అండి. ఏదైనా సరే 100 రూపీసే. అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కే ఉన్నాయన్నమాట. 200 అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కే, 100, 200, 1000 రూపీస్కి చాలా ఐటమ్స్ అనేవి కొనుక్కోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా ఉల్లెన్తో అల్లినవే, చాలా బాగున్నాయి. పూజా గదిలో అది కూడా పెట్టుకోవచ్చు. ప్రైస్ కూడా జస్ట్ ఈచ్ వన్ అయితే 150 రూపీస్. ఇవన్నీ కూడా గాగ్రాసే. సో గాగ్రా 1000 రూపీసేనండి. చాలా బాగున్నాయి గాగ్రాస్ అయితే. అండ్ ఇవన్నీ కూడా లైక్ లేడీస్కి నైటీస్ అవినా, నైటీస్ అవి అయితే జస్ట్ 150, 200 రూపీస్ అయితే చెప్పారండి. చాలా బాగున్నాయి. అండ్ సాక్సెస్ కూడానా 6 pairs 50 rupees మాట. అంటే ఈచ్ పెయిర్ 8 రూపీస్ పడ్డది. చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. అండ్ పిల్లలకి టాయ్స్ అవి కూడా జస్ట్ 50 రూపీస్ అంతే, చాలా తక్కువ ప్రైస్ పడుతున్నాయి. అండ్ ఇవి వచ్చేసి టీ కప్స్ అండి, పింగాణి కప్స్.
ఇవి కూడా మంచిగా ఉన్నాయి. సో కప్స్తో పాటు ఇంకా ప్లేట్స్, బౌల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ పిల్లలకి షూస్ అవినా. అండ్ మన లేడీస్కి కుర్తీస్, లెగ్గింగ్స్ అవినా. కుర్తీస్ అయితే 200 రూపీస్ అండి. మన సైడ్ అయితే 400 అట్లా ఉంటాయి కదా. ఇక్కడ చాలా బాగుంది క్లాత్ అవి కూడా. And different different models, designs అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కుర్తీసే. ఇందులో ఈవెన్ సైజెస్ కూడా దొరుకుతున్నాయండి. మొత్తం అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ అస్సలు ఖాళీ లేదండి. ఎవ్రీడే ఇక్కడైతే మార్కెట్ అయితే జరుగుతుంది. సో మీకు ఇంకా Mumbai street shopping videos కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ చాలా స్ట్రీట్ షాపింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే ఎవ్రీడే అప్లోడ్ అవుతూ ఉంటాయి. అండ్ పిల్లలకి లేకపోతే పెద్దవాళ్ళకి అందరికీ అయితే చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి చాలా రీజనబుల్ ప్రైస్కి.